Hi friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో ఆరావళి పర్వతాలకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఆరావళి పర్వతాలకు సంబంధించి సరైనవి గుర్తించండి. ఆరావళి పర్వతాలు ప్రపంచంలో అతి ప్రాచీన పురాతన అవశిష్ట ముడత పర్వతాలు. ఆరావళి పర్వతాలు ఉత్తర అంచున అత్యంత ప్రాచీనమైన రాగి రాగి ఖనిజం లభించే కేత్రి గనులు విస్తరించి ఉన్నాయి. ఆరావళి పర్వతాల్లో అబూ ప్రాంతంలో ఎత్తైన శిఖరం గురుశిఖర్. బోరాట్ పీఠభూమి ఆరావళి పర్వతాల్లోని అంతర్భాగమైంది. సో ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఆరావళి పర్వతాలకు సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి, ఆరావళి పర్వతాలు ప్రపంచంలోనే అతి ప్రాచీన పురాతన అవశిష్ట ముడత పర్వతాలు. అవును, ఆరావళి పర్వతాలు అతి ప్రాచీన పురాతన వశిష్ట అవశిష్ట ముడత పర్వతాలు. నెక్స్ట్ స్టేట్మెంట్, అవా ఆరావళి పర్వతాలు ఉత్తర అంచున అత్యంత ప్రాచీన రాగి ఖనిజం లభించే కేత్రి గనులు విస్తరించున్నాయి. అవును, ఇది కూడా నిజమే. ఆరావళి పర్వతాల్లో అబూ ప్రాంతంలో ఎత్తైన శిఖరం గురుశిఖర్, ఇది కూడా సరైందే. బొరాట్ పీఠభూమి ఆరావళి పర్వతాల్లో అంతర్భాగమైంది. అవును, ఇది కూడా సరైంది. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఏ బి సి డి సరైంది, అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.